నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. రాష్ట్రంలో విమానయాన రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఢిల్లీలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి సంబంధిత శాఖ అధికారులతో ఆయన పలు అంశాలపై చర్చించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఢిల్లీలోని కేంద్ర విమానయాన శాఖ కార్యాలయంలో కలవడం ఆనందంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాల అభివృద్ధిపై అధికారులు మరియు సహచర పార్లమెంట్ సభ్యులతో కలిసి ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించారు. కొత్త విమానాశ్రయాల అభివృద్ధి, ప్రస్తుతం వాడుకలో ఉన్న విమానాశ్రయాల టెర్మినల్ సామర్థ్యం పెంపు మరియు ప్రధాన నగరాలకు ఎయిర్ కనెక్టివిటీ అభివృద్ధి చేయడం వంటి అంశాలపైన క్షుణ్ణంగా చర్చించారు. రాష్ట్రంలో హెలికాప్టర్ మరియు సి ప్లస్ సేవలు అభివృద్ధిపై, వ్యవసాయం మరియు వాణిజ్య రంగాల్లో డ్రోన్ వినియోగం గురించి చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధిలో విమానయాన శాఖ ముఖ్య భూమిక పోషిస్తుందని, కావలసిన పూర్తి సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. దేశ అభివృద్ధికి పౌర విమానయాన రంగం ఎలా ఉపయోగపడుతుంది, ప్రపంచంలో విమానయాన శాఖకు ఉన్న అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలన్న అంశాలపై నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన సలహాలు అధికారులకు, సహచర సభ్యులకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రత్యేకంగా ఇచ్చేసి వారి యొక్క పరిపాలన అనుభవాలను తెలిపినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
క్రీడలకు పూర్తి సౌకర్యాలు కల్పిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టిస్తారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
సిక్కోలు జిల్లా క్రీడల ఖిల్లా అని, జిల్లా నుంచి కాసిం ఖాన్, కర్ణం మల్లేశ్వరి, నీలంశెట్టి లక్ష్మి వంటి అందరూ క్రీడాకారులు జిల్లా ఖ్యాతిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చాటారని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో పదకొండవ జూనియర్ ఇంటర్ జిల్లా స్థాయి సాఫ్ట్బాల్ పోటీలను శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గొండు శంకర్ మాట్లాడుతూ క్రీడాకారులకు సౌకర్యాలు కల్పించినప్పుడే వారిలో ఉన్న ప్రతిభ, నైపుణ్యం ఉన్నత స్థాయిలో బయటకు వస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం క్రీడల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ఐదేళ్లుగా స్టేడియం పనులు ఎక్కడ వేసినా గొంగలు అక్కడే ఉన్నట్టుగా నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే స్టేడియం పనులు ప్రారంభించామని, త్వరలోనే స్టేడియంను పూర్తి చేసి క్రీడాకారులకు అందజేస్తామని అన్నారు. srikakulam జిల్లా కేంద్రంలో క్రీడాకారులకు సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో క్రీడాకారులు క్రీడలకు దూరం అవుతున్నారని తెలిపారు. దాతల సహకారంతోనే జిల్లాలో రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించుకుంటున్నామని చెప్పారు. క్రీడాభివృద్ధికి దాతలు అందిస్తున్న సహకారం ఎప్పటికీ మరువలేనిదని అన్నారు. కార్యక్రమంలో ఆయనతో పాటు ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్, సాఫ్ట్బాల్ సంఘ రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు, ప్రతినిధులు, క్రీడాకారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రాష్ట్రంలో నేషనల్ గేమ్స్ నిర్వహించడమే లక్ష్యంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. అంతర్జిల్లా సాఫ్ట్ బాల్ పోటీల్లో విజేతలకు కేంద్ర మంత్రి బహుమతి ప్రదానం చేశారు.
స్థానిక కోడిరామూర్తి స్టేడియంలో మూడు రోజులుగా నిర్వహిస్తున్న జిల్లా స్థాయి సాఫ్ట్ బాల్ పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పౌర విమానయాన శాఖ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో గుజరాత్లో రాజకీయ స్థాయి క్రీడలు నిర్వహించారని, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో నేషనల్ గేమ్స్ నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు సన్నాహాలు చేస్తున్నారని తెలిపారు. దీనికోసం జిల్లాలో క్రీడా అకాడమీలు ప్రారంభించి రాష్ట్రాన్ని క్రీడా హబ్గా మార్చాలన్నదే చంద్రబాబు నాయుడు విజన్ అని రామ్మోహన్ నాయుడు చెప్పారు. భారతదేశానికి కలగా మిగిలిన ఒలింపిక్ క్రీడల నిర్వహణ రెండు వేల ముప్పై ఆరుకి దేశంలో నిర్వహించడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ తన ఆలోచనలను ముందుకు తీసుకువెళుతున్నారని చెప్పారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు పొందిన తర్వాతే ఆయా క్రీడాకారులకు గుర్తింపు ఉంటుందని, అప్పుడే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారని తెలిపారు. క్షేత్రస్థాయి నుండే సరైన సౌకర్యాలు కల్పిస్తే వారి ప్రతిభా పాటవాలు వెలుగు చూసి క్రీడల్లో ఉన్నతంగా రాణిస్తారని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి పోటీల్లో బాలురు, బాలికల విభాగాల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. ఎమ్మెల్యే గుండు శంకర్ మాట్లాడుతూ చిన్నారులను క్రీడల పట్ల మక్కువ కలిగేలా తయారు చేయాలని, వారిని తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. ఆటలతో శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసం కలుగుతాయని శంకర్ చెప్పారు. ఈ సందర్భంగా బాలురు, బాలికల విభాగంలో విజేతలుగా నిలిచిన విజయనగరం జట్టుకు, బాలురు విభాగంలో రన్నరప్గా నిలిచిన srikakulam, బాలికల విభాగంలో రన్నరప్గా నిలిచిన గుంటూరు జట్టుకు బహుమతులు అందజేశారు. బాలికల విభాగంలో srikakulam జట్టు మూడో స్థానంలో నిలిచింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సాఫ్ట్ బాల్ అసోసియేషన్ ప్రతినిధులు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే కార్యక్రమంలో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు మెండ దాసునాయుడు, సూర శ్రీనివాసరావు పాల్గొన్నారు.
అలాగే మనకి మొట్టమొదటిసారిగా మన ప్రపంచ స్థాయిలో మనకి ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి కరణం మల్లీశ్వరి గారు కానీ, ఇలా ఎన్నో ఉదాహరణలు మన srikakulam జిల్లా నుంచి పుట్టాయని గర్వంగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అటువంటి జిల్లాలో క్రీడలకి ఎటువంటి కార్యక్రమం జరిగినా సరే పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు నడిపించాలని ఎంతో సహృదయంతో పార్టిసిపేట్ చేసినటువంటి దాతలందరికీ కూడా ఈ జిల్లా వాసుల తరపున మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక మెరుగైనటువంటి సమాజం, ఆరోగ్యమైనటువంటి సమాజం, అలాగే మన భావితరాలు ముందుకు నడిపించాల్సినటువంటి యువత కూడా ఆరోగ్యకరంగా ఉండాలనంటే క్రీడల తాలూకా పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. అది క్రీడాకారులు కానీ, అది ముఖ్యంగా మన పేరెంట్స్ కానీ, లేకపోతే స్కూళ్ళు చెప్పేటువంటి టీచర్స్ కానీ, వాళ్ళకి సరైనటువంటి మెంటల్ ఫిట్నెస్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ మనం ఇవ్వలేకపోతున్నాము అనేటువంటి సందేహం చాలా దగ్గర మన సమాజంలో కనబడుతూ ఉంటుంది. ఇప్పటికైనా సరే అటువంటి పొరపాటు ఎక్కడైనా జరిగితే సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు స్కూల్ వ్యవస్థ నడిపించేటటువంటి పెద్దలు, అలాగే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మన అందరి మీద ఉన్నదన్నది ఈ కార్యక్రమం ద్వారా మరొకసారి గుర్తించాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు అతి తక్కువ కాలంలో ఈ సాఫ్ట్ బాల్ అసోసియేషన్ స్టార్ట్ చేసి ఇది మూడవసారి ఇక్కడ రాష్ట్ర స్థాయి ఈ క్రీడా పోటీలు నిర్వహించడం చాలా గర్వించదగ్గ విషయం. వాళ్ళందరినీ అభినందిస్తూ రేపు రాబోయే రోజుల్లో మీరు నేషనల్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది కనుక తప్పకుండా మీకు నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా స్టేడియం కూడా మ్యాక్సిమం అందుబాటులోకి వస్తుంది.
గ్రామాల అభివృద్ధికి మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించేందుకు కృషి చేస్తామని జి సిగడాం మండలం పరిషత్ సమావేశంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు.
సోమవారం జీసిగడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండలంలో ప్రధానంగా మడ్డువలస నుండి వచ్చే ఖరీఫ్కి నీరందించేందుకు చర్యలు తీసుకోవటం జరుగుతోందని ఆయన తెలిపారు. ముఖ్యంగా లావేరు మండలం బుడుమూరు పెద్ద చెరువును రిజర్వాయర్గా చేసి మడ్డువలస నీరు తరలిస్తే రెండు మండలాలు సస్యశ్యామలమవుతాయని వివరించారు. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత మండలం కాబట్టి ఈ ప్రాంతంలో ఒక్క పరిశ్రమ అయినా ఏర్పాటుకు కృషి చేస్తానని ఈశ్వరరావు వివరించారు. దీనివల్ల మరికొన్ని పరిశ్రమలు ఏర్పాటై ఈ ప్రాంత వాసులకు ఉపాధి దొరుకుతుందని ఎమ్మెల్యే వివరించారు. ప్రధానంగా గత ప్రభుత్వం పంచాయతీలను నిర్వీర్యం చేసిందని, కేవలం వాలంటీర్ల ద్వారా పాలన సాగించి సర్పంచులకు ప్రాధాన్యత లేకుండా చేసిందన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జల జీవన్ మిషన్ను కూడా వినియోగించకపోవటం వల్ల త్రాగునీటి సమస్య కూడా తీరలేదని వివరించారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు తప్ప మిగతా సమయంలో రాజకీయాలు చేసిన వ్యక్తిని కాదు అని ఆయన వివరించారు. అందుకే పార్టీలకు అతీతంగా మండలాన్ని అభివృద్ధి చేసేందుకు సహకరించాలని కోరారు. అనంతరం పలు ప్రభుత్వ శాఖల పనితీరును ఈ సందర్భంగా సమీక్షించారు. ప్రధానంగా పాఠశాలల వద్ద భవనాలు, వంట షెడ్లు, మరుగుదొడ్లు కావాలంటే వెంటనే ప్రతిపాదనలు తయారు చేసి పంపాలని ఎమ్మెల్యే సూచించారు. రైతులకు ఎరువులు కొరత లేకుండా చూడాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. ఉపాధి పనుల్లో లోపాల గురించి జడ్పీటీసీ కాయల రమణ వివరిస్తుండగా గత ప్రభుత్వంలో ఏం చేశారంటూ సభ్యులు నిలదీయగా ఎమ్మెల్యే కలుగజేసుకుని గత ప్రభుత్వంలో ఆయనకు మాట్లాడే అవకాశం, పనిచేసే అవకాశం లేనందున ఆయన చెప్పే సమస్యలు వినాలని ఎమ్మెల్యే చెప్పారు. గత ప్రభుత్వంలో మెటీరియల్ కాంపౌండ్ పనులు జరగని విషయం అందరికీ తెలిసిందే అంటూ ఎమ్మెల్యే వివరించారు.
రాజకీయాలకు అతీతంగా రోడ్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ గతంలో ఏం జరిగిందో అనవసరమని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధికే ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. గ్రామాల అభివృద్ధికి తన వంతు నిధులు తెప్పించేందుకు ఎమ్మెల్యే తాను కృషి చేస్తామని ప్రజలకు చెప్పారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇందుకు అధికారులు కృషి చేయాలన్నారు. మెట్టవలస గ్రామంలో అందరూ అప్రమత్తం కావటం వల్ల ప్రాణ నష్టం జరగలేదని, ఈ విషయాన్ని గమనించి పారిశుధ్య మెరుగుకు కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా తొలిసారిగా సర్వసభ్య సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యేను మండల శాఖ అధికారులు, జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు సత్కరించారు.
పూడికలు తీయడం ద్వారా శివారు భూములకు నీరు అందించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నుంచి srikakulam నియోజకవర్గంలో రైతన్నలకు ఏ కష్టం వచ్చినా వారికి చేదోడు వాదోడుగా నిలుస్తూ వారికి అన్ని విధాలా అండగా నిలుస్తున్నారని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్. కుడి ప్రధాన కాలువకు ఆనుకుని ఉన్న పల్లివలస వద్ద పిల్ల కాలువ పూర్తిగా పూడికతో నిండిపోయింది. దీంతో రైతుల సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే శంకర్ను కోరడంతో ఆయన ఆదేశాల మేరకు మంగళవారం పల్లివలస డంపింగ్ యార్డ్ నుంచి సమీపంలో కుడి ప్రధాన కాలువ ఇరవై తొమ్మిది L distributary jungle clearance silt తొలగింపు పనులు ప్రారంభించారు. దీనివల్ల సింగపురం గ్రామ పరిమితికి నీటి సరఫరా అందుతుందని తెలిపారు. ఈ పనులను మంగళవారం ఎమ్మెల్యే గొండు శంకర్ పర్యవేక్షించి అధికారులకు, స్థానిక నాయకులకు పలు సూచనలు చేశారు. అదేవిధంగా కుడి ప్రధాన కాలువ ట్వంటీ సెవెన్ ఏఆర్ డిస్ట్రిబ్యూటరీలో కూడా జంగిల్ క్లియరెన్స్, సిల్ట్ తొలగింపులు ప్రారంభించారు. లంకాం, లింగాల వలస, గూడెం, చంద్రయ్యపేట, పాత్రుని వలసలకు సుమారు వేలాది ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రధాన కాలువలతో పాటు పిల్ల కాలువల్లోని పూడికలు తొలగించి రైతుల మోముల్లో ఆనందం నింపామన్నారు. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. అన్నదాతకే మొదటి ప్రాధాన్యమని చెప్పిన వైసీపీ ప్రభుత్వం అన్నదాత వెన్ను విరిచిందని అన్నారు. రైతుల కష్టాలు తెలిసిన సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు ఎప్పుడూ అండగా ఉంటారని తెలిపారు. srikakulam రూరల్, గార మండలాలు ఇప్పటికే పంట కాలువలో పూడిక తీత పనులు చేపట్టి వేలాది ఎకరాలకు సాగునీరు అందించామని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
ప్రభుత్వ హాస్టల్స్లో పాటు స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న వసతి గృహాల్లో అందిస్తున్న ఆహారం పరిశుభ్రతపై నిరంతరం తనిఖీ నిర్వహించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
జిల్లాలో నడపబడుతున్న హాస్టల్స్కు బయట నుంచి ఆహారం అనుమతించకూడదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రభుత్వ వసతి గృహాలు, స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న బాలల రక్షిత గృహాలు, హాస్టల్స్ నడుపుతున్న యాజమాన్యాలతో ఆయన సమావేశం నిర్వహించారు. హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులకు బలవర్ధకమైన ఆహారం అందించాలని ఆదేశించారు. విద్యాశాఖ విద్యార్థులకు అక్షయ పాత్ర నుంచి ఆహారం వస్తుందని డీఈఓ కృష్ణ చైతన్య వివరించారు. స్టోరేజ్ చేసిన త్రాగునీరు వినియోగించకూడదని చెప్పారు. ఆర్ఓ ప్లాంట్ ఉండేటట్లు చూడాలన్నారు. ఫ్రూట్స్, కూరగాయలు ఫ్రెష్గా ఉండాలన్నారు. ఐదు వందలు దాటిన వారికి ప్రత్యేక అధికారిగా ఉండాలని చెప్పారు. ఐదు వందల విద్యార్థుల లోపలున్న హాస్టల్కు కింది స్థాయి అధికారి ప్రత్యేక అధికారిగా ఉండాలని చెప్పారు.
డోనర్స్ ద్వారా ఆహారం సరఫరా చేస్తుంది లేనిది ఆయన ఆరా తీశారు. బయట నుంచి ఆహారం తీసుకోకూడదని చెప్పారు. కాలేజ్ అటాచ్డ్ హాస్టల్ ఉంటేనే నడపాలని వెనుకబడిన సంక్షేమ అధికారి అనురాధ కలెక్టర్కి వివరించారు. మండలాలు, జిల్లా కేంద్రాల్లో ఉన్న హాస్టళ్లను గుర్తించాలన్నారు. పిహెచ్సి డాక్టర్లకు ట్యాగ్ చేయాలని డిఎంఎన్హెచ్ఓ ఆదేశించారు. ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలని చెప్పారు. ఆహారం కలుషితం కాకుండా చూడాలన్నారు. కిచెన్ వద్ద పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ వాటర్ ట్యాంక్ క్లీనింగ్ చేయాలని, బయట నుంచి ఆహారం తీసుకోకూడదని చెప్పారు. మసాలాలు రంగు వేస్తున్న నేపథ్యంలో బయట ఆహారం తీసుకోకూడదని తెలిపారు. ఎక్స్పైరీ డేట్ అయిపోతే పారవేయాలని ఆహార భద్రతా అధికారి శ్రీరాములు చెప్పారు. అనంతరం హాస్టల్స్ నడుపుతున్న యాజమాన్యాలతో మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శాంతిశ్రీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హాస్టల్లో మెను బయట డిస్ప్లే చేయాలన్నారు. బయట నుంచి ఫుడ్ తీసుకోకూడదని చెప్పారు. పాత హిస్టరీని పరిశీలించి సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని తెలిపారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పారు. సందర్శకుల రిజిస్టర్ ఉండాలని తెలిపారు. బీసీ సంక్షేమ అధికారి అనురాధ, సాంఘిక సంక్షేమ శాఖ D D, D M and H O, residential school coordinator పలు సూచనలు చేశారు. సమావేశంలో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ చల్లా ఓబ్లేసు, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి కృష్ణ చైతన్య, జిల్లా residential schools coordinator Balaji Naik, R I O Durgarao, child welfare committee chairman Lakshmi, protection జిల్లా అధికారి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Please subscribe, like, share and comment on J K C Media.